Hi friends, welcome to my channel. మనగృహం channel ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ ధ్యానంలో మల్లేష్, vastu పరిశోధకుని. అయితే ఈరోజు సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ పెట్టాలి అంటే మరుగుదొడ్డి గుంటలు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి, సెప్టిక్ ట్యాంక్ కానీ టాయిలెట్స్ కానీ సరైన దిశలో లేకపోతే చెడు ఫలితాలు వస్తాయి. చాలా రకాల చెడు ఫలితాలు వస్తాయి. ఏంటంటే ఇంట్లో సంతానం సరైన సంతానం లేకపోవడం, అంగవైకల్యం కానీ వికారంగా కానీ పుట్టడం జరుగుతుంది. అయితే ఒకవేళ సరైన సంతానం అంగవైకల్యం కాకుండా మంచి సంతానం ఉన్నా కానీ వాళ్ళు అప్రయోజకులుగా అంటే చెడు అలవాట్లకు బానిస అవ్వడం, మనం చెప్పిన మాట వినకపోవడం, లేకుంటే ఆడపిల్లలు ప్రేమ వ్యవహారాలు జరపడం, లేకుంటే వాళ్ళు ఇంట్లో నుంచి పారిపోవడం, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం అలాంటివి జరుగుతుంటాయి. స్త్రీల మీద ఎఫెక్ట్ పడుతుంటాయి. అంటే అలాంటి చెడు ఫలితాలు రాకుండా పరిశీలించి vastu ప్రకారం సెప్టిక్ ట్యాంక్కి ఎక్కడ పెట్టాలనేది ఈరోజు చెప్తాము. అయితే మన ఇంటికి, మన ఇల్లు ఇది మన గృహం. అయితే మన గృహానికి కాంపౌండ్ వాల్ ఉంది. అయితే వీలైనంత వరకు ఇంటి బయటే మరుగుదొడ్డి గుంటలు నిర్మించుకోవడం, అంటే ఇంటి బయటే పెట్టుకోవాలి. ఇంటి బయట ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో బయట పెట్టుకోవచ్చు, తూర్పు వాయువ్యంలో అంటే పూర్తి వాయువ్యంలో ఉత్తర వాయువ్యంలో బయట పెట్టుకోవచ్చు. అలా వీలు కానిచో మనం ఏం చేస్తామంటే తూర్పు, పడమట, ఉత్తరం, దక్షిణం నాలుగు అయితే నాలుగు భాగాలు ఉన్నాయి. ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి. ఈ నాలుగు భాగాల్లో ఇక్కడ నైరుతిలో రాకుండా చూసుకోండి, ఈశాన్యంలో రాకుండా చూసుకోండి. ఈ రెండు స్థానాలలో సెప్టిక్ ట్యాంక్ కానీ బాత్రూమ్ కానీ ఉండకూడదు. సెప్టిక్ ట్యాంక్ గొయ్యలు ఉండకూడదు. అయితే మనం ఎక్కడ ఉండాలని అంటే మనం ఇక్కడ తూర్పు భాగాన్ని 9 భాగాలుగా విభజించాలి. 2, 3, 4, 5, 6, 7, 8, 9. దీన్ని 9 భాగాలుగా విభజించాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. అయితే దీన్ని 9 భాగాలుగా, దీన్ని 9 భాగాలుగా విభజించిన తర్వాత మనం ఈశాన్యం ఆగ్నేయం నుంచి 1, 2, 3 భాగాలు వదిలిపెట్టి మూడో భాగం నుంచి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ నిర్మించుకుంటే మంచిది. అంటే ప్రహరీ గోడకు లోపల నిర్మించుకుంటే, ఇంటి లోపల నిర్మించుకుంటే ప్రహరీ గోడకు ఆనకుండా, మనకు ప్రహరీ గోడకు ఆనకుండా ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ నిర్మించుకోవచ్చు. వాయువ్యంలో, ఉత్తర వాయువ్యంలో అయితే 1, 2, 3 భాగాలు వదిలిపెట్టి మూడో భాగం తర్వాత మనం ఇక్కడ నిర్మించుకుంటే మంచిది. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి దోషం ఉండదు అన్నట్టు. ఇక్కడ కూడా సెప్టిక్ ట్యాంక్ ఉత్తరం గోడకు ఆనకుండా, మన ఇంటికి గోడకు ఆనకుండా నిర్మించుకోవాలి. ఒకవేళ స్థలం ఉంటే, స్థలం లేకుంటే బయట నిర్మించుకోవడం మంచి ఉత్తమం. అయితే మనం ఈ సెప్టిక్ ట్యాంక్ నిర్మాణాన్ని ఎప్పుడైనా కానీ పూర్తి వాయువ్యంలో కానీ పూర్తి ఆగ్నేయంలో నిర్మించకూడదు. అది కూడా vastu దోషం అవుతుంది. అలా అందుకని ఇక్కడ ఈ రెండు స్థానాల్లో ఉత్తర వాయువ్యంలో తూర్పు ఆగ్నేయంలో కాకుండా మూడు భాగాలు తర్వాత ఇక్కడ మూడు భాగాల తర్వాత septic tank అనేది పెట్టుకుంటే మంచిది. మనం septic tank నిర్మించే క్రమంలో మన ద్వారానికి ఎదురుగా ఉండే, అంటే ఏ ద్వారాలకు ఎదురు పడకుండా చూసుకోండి. ఉత్తర ద్వారాలకు తూర్పు ద్వారాలకు ఎదురుగా ఉండకుండా ఆ ద్వారాలు తప్పి ఉండేటట్టుగా చూసుకోండి. ఈ రెండు అంటే రెండు భాగాలు మాత్రమే, అంటే మూడు భాగాలు వదిలిన తర్వాత 4, 5 భాగాల మధ్యలో మాత్రమే ఉండాలి. మన ఇక్కడ దాటకూడదు, మధ్య భాగాన్ని దాటకూడదు. అయితే ఇలా నిర్మించుకుంటే సరైన ఫలితాలు వస్తాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఈ వీడియో చూస్తున్నారు కానీ సగమే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. వీలైనంత వరకు కామెంట్ చేయండి. Thank you watching.